అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యము Part two naught nine. మనల్ని ప్రగతిపథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి మూడు పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. Vemana Padyalu six twenty two. ఉచిత మిత్రులు సతిసుతులూరు పేరు ధనము ధాన్యంబు పాడియు ఘనమతములు నాశనం బొందు నివియెల్ల నమ్మబోకు నీవే స్థిరుడ వెరుంగరా నిన్ను వేమా. తాత్పర్యము: మిత్రులు, సతులు, సుతులు, ఊరు, పేరు, ధనము, ధాన్యము, పాడి పంట, కులము, మతము, గోత్రము అన్నియు నాశనమగునట్టివి. నాశనం గానిది బ్రహ్మ పదార్థమొక్కటియే. Vemana Padyalu six twenty three. ఉచిత మిత్రులు సతిసుతులూరు పేరు ధనము ధాన్యంబు పాడియు ఘనమతములు నాశనము బొందు నివియెల్ల నమ్మబోకు విమల గుణరాజ యోగీంద్ర వేమనార్య. తాత్పర్యము: భవబంధములు అశాశ్వతములు. అది తెలిసి మానవుడు బ్రహ్మజ్ఞానమును పొందుటకు పాటుపడవలెను. Vemana Padyalu six twenty four. ఉచితాహారం వల్లనే యుచితంబుగా బుద్ధి స్థిరత యొప్పు నటులనే యుచిత గురు బోధన బోధ వల్లను సుచరితుడై పరముగాంచు సుమ్ముర వేమా. తాత్పర్యం: తగిన ఆహారమును తీసుకొనుచు బుద్ధి స్థిరత్వముతో గురుబోధలు వినుచు ఆచరించువాడే పరలోక సుఖములను పొందగలడు. To be continued. Thank you for watching and your support. Survey జన సుఖినో భవంతు. లోక సమస్త సుఖినో భవంతు. శివార్పణం.